కైలాస పర్వతం యొక్క రహస్యాలు. కైలాస పర్వతం అనేది హిమాలయాలలో అత్యంత పవిత్రమైన, అంతుచిక్కని మరియు రహస్యమైన శిఖరాలలో ఒకటి. ఇది శైవ భక్తులకు మాత్రమే కాకుండా బౌద్ధులు, జైనులు మరియు బోనె ధర్మం నమ్మే వారికి కూడా పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. దీనికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన రహస్యాలు ఇవే. సమయ ప్రవాహం అక్కడ వేగంగా సాగుతుందని విశ్వాసం. కైలాస పర్వతానికి సమీపంగా ఉన్న యాత్రికులు మరియు సన్యాసులు సమయ ప్రభావాలను భిన్నంగా అనుభవించారని చెబుతారు. అక్కడ ఉన్నప్పుడు వారి గడ్డాలు మరియు నఖాలు వేగంగా పెరుగుతాయని, ఇది కాలచక్రం భిన్నంగా పనిచేస్తుందనే నమ్మకాన్ని సూచిస్తుంది. శివుని స్వర్గధామం కాల్పనిక లేక వాస్తవం. హిందూ పురాణాల ప్రకారం కైలాస పర్వతం భగవంతుడు శివుడు మరియు పార్వతీదేవి నివాసస్థలం. పురాణాలు చెబుతున్నట్లు ఇది భౌతిక స్థలమేనా లేక పరిపూర్ణ పవిత్ర స్థలంగా ఎక్కడో ఉంది అనే విషయం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. కైలాస పర్వతం నాలుగు ముఖ్యమైన నదుల జన్మస్థానం. హిందూ మత విశ్వాసాల ప్రకారం నాలుగు ముఖ్యమైన నదులు సింధు, బ్రహ్మపుత్ర, సుత్లేజ్ మరియు కర్నాలి ఈ పర్వతం నుండి ఉద్భవిస్తాయి. కైలాస పర్వతం భూభాగ పరంగా చూసినప్పుడు ఇది ఒక స్వయంభూ శివలింగాన్ని పోలి ఉంటుంది. కైలాస పర్వతం ప్రాకృతికంగా నిర్మించబడిన అద్భుత మాండలిక నిర్మాణం. పర్వతం యొక్క ఆకారం ఒక ధ్యానముద్రలో కూర్చున్న శివుడిని పోలి ఉంటుంది. ఇది ప్రకృతి సహజంగా ఏర్పరచినదా లేక ఏదైనా అదృశ్య శక్తుల ప్రభావం ఉందా అనే విషయం ఇప్పటికీ మిస్టరీగా ఉంది. భగవద్గీతలో కైలాస ప్రస్తావన. భగవద్గీతలో కూడా కైలాస పర్వతాన్ని శివుని ధామంగా పేర్కొన్నారు. దీనికి సంబంధించి చాలా తత్వశాస్త్ర గ్రంథాలు కూడా ఉన్నాయి. మానసరోవర్ సరస్సు అద్భుతమైన నిష్ఫల మర్మం. కైలాస పర్వతానికి సమీపంలో ఉన్న మానసరోవర్ సరస్సు అత్యంత పవిత్రమైన నీటి మూలం. ఈ సరస్సును గురించి చెప్పే ఒక ముఖ్యమైన విశ్వాసం ఏమిటంటే, ఇది రాత్రివేళ స్వయంగా వెలుగు ప్రసరిస్తుందని, దానిలో స్నానం చేయడం ద్వారా పాప విమోచనం జరుగుతుందని హిందూ పురాణాలు చెబుతాయి. అక్కడికి వెళ్లిన యాత్రికులు కలిగే ఆధ్యాత్మిక అనుభూతులు. కైలాస పర్వతానికి యాత్ర చేసిన యాత్రికులు ఒక అపూర్వమైన శక్తిని అనుభవించారని చెప్పడం విశేషం. కొందరు వ్యక్తులు తమ జీవితంలో సాధారణ స్థితిలో తిరిగి రాలేకపోయారని కూడా చెబుతారు. ముగింపు. కైలాస పర్వతం ఒక మిస్టరీగా, ఒక పవిత్ర స్థలంగా, ఒక శక్తి కేంద్రంగా భావించబడుతోంది. ఇది కేవలం భక్తుల విశ్వాసమేనా లేక నిజంగా ఇక్కడి శక్తి అంతు చిక్కనిదా అనే ప్రశ్నలు ఇప్పటికీ మిగిలి ఉన్నాయి. ఇది చదివిన మీ అభిప్రాయం ఏమిటి?
మరికొన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.